ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్సుమాంజలు. ఈ మధ్య కాలంలో నా మీద social media, electronic media, print మీడియాలో కొంతమంది మంత్రి ఏదో కంత్రి జగజ్జంత్రి మూడు వందల నుంచి వెయ్యి ఎకరాలు ఆక్రమించినాడు, భూములను ఆక్రమించినాడు, సుండుపల్లిలో పదహైదు ఇండ్లు ఉన్నాయి అని నా మీద ఆరోపణ చేశారు. ఏ ఆధారాలతో నా మీద ఆరోపణ చేశారు? రెవెన్యూ రికార్డుల, ఫిజికల్గా నేను ఎక్కడన్నా అనుభవంలో ఉన్నానా, లేదా వేరే ఏ ఆధారాలతో చేశారో ఒకసారి మీడియా, గౌరవమైన మీడియా ఒక సబ్జెక్ట్ మీద వేసేటప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి ఒపీనియన్ తీసుకుంటారు, రెవెన్యూ రికార్డు చూస్తారు, లేదా ఆక్రమించుకునే స్థలాలను చూస్తారు. ఇవన్నీ చూసి వాస్తవాలు ఉంటే మీడియా వాస్తవాలను బయట పెడుతుంది. కానీ ఎక్కడే కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా కొంతమంది రాజకీయ దురుద్దేశంతో, మా పార్టీలో తెలుగుదేశంలో వర్గాలు ఉన్నాయి, అది అందరికీ తెలుసు. వర్గ విభేదాలతో నన్ను టార్గెట్ చేసి కొంతమంది కొన్ని మీడియా వాళ్ళని వాడుకొని నా మీద ఇది విధమైన దుష్ప్రచారం చేస్తున్నారు. అది నాతో ఉన్న వాళ్ళు, నాకు శత్రువులు ఎవరెవరు ఏం చేస్తున్నారో ప్రతి విషయం కూడా నాకు కూడా తెలుసు, వాళ్ళ వెనక ఎవరుండారో కూడా నాకు తెలుసు. కానీ పత్రికా గౌరవాన్ని తీసేసే విధంగా అసత్య ఆరోపణలను చెప్పిన మాటే చెబుతూ నన్ను అగౌరవపరుస్తూ నా మీద మీడియాలో, సోషల్ మీడియాలో వేయడం అనేది దా చాలా దురాచారం. దీని మీద నేను చట్టపరమైన చర్య తీసుకునేదానికి కూడా ముందుకెళ్తున్నాను. అదేవిధంగా వీళ్ళు ఎవరిని ఆధారం చేశారంటే వెంకటరామరాజు అనే ఒక చిన్న దొంగ నా మీద ఒక ఆరోపణ చేశాడు. ఆయన నా మీద ఏం చెప్తాడంటే, నా పక్కన ఉన్న సర్వే నెంబర్లు, మా భూమి పక్కన నాలుగు వందల ముప్పై నాలుగు సర్వే నెంబర్లు డెబ్బై మంది డెబ్బై ఎకరాలు శివారెడ్డి బినామీలు, నాలుగు వందల ముప్పై రెండు సర్వే నెంబర్లు అరవై ఎకరాలు శివారెడ్డి బినామీలు, ఈ విధంగా నా మీద ఆరోపణ చేస్తా ఒక పిటిషన్ పెట్టాడు. అదేవిధంగా ఆ ఆరోపణలతో పాటు రెవెన్యూ వాళ్ళు ఖచ్చితంగా ఆ రికార్డులందరినీ బయటకు తీసి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి రిపోర్టు పంపించినారు. నన్ను రెవెన్యూ వాళ్ళు అడగలేదు, వీళ్ళు అడగలేదు. వాస్తవంగా రెవెన్యూ రికార్డ్స్ ఇప్పుడు ఏంటంటే మనం ఎంతపై పాస్బుక్ చూపాల్సిన పండ మీడియాకైనా వచ్చేస్తుంది ఆన్లైన్లో, రెవెన్యూ వాళ్ళకైనా ఏం రికార్డులు ఎవరికి ఉన్నాయో తీసి రైతులను పిలిచి అడిగే పరిస్థితి లేదు. వాళ్ళ దగ్గర పూర్తి సమాచారం ఉంది. ఆ సమాచారాన్ని రిపోర్టు పంపించినారు. ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. ఒకవేళ ఎక్కడైనా అక్రమంగానో లేకపోతే ఇంకో అన్యాక్రాంతం అయింటే ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. కంప్లైంట్ చేయడం అనేది తప్పే కాదు. విలేకరులు రిపోర్ట్ ఒక దాని మీద ఆరోపణ చేయడం తప్పు కాదు. కానీ ఇలాంటి అసత్య ఆరోపణలు, వందల ఎకరాలు ఆక్రమించినారని ఒక అసత్య ఆరోపణ చేయడము ఇది ఎంత మటుకు సమంజసము? వాళ్ళ మీద నేను ఎందుకు చట్టపరమైన చర్య తీసుకోకూడదు?
ఆరోపించిన వాడు దొంగ. ఒక ట్రాక్టర్ ట్యాంకర్ తీసుకుపోయి అనుంపల్లి మురళి అనే అతనిది దాపెట్టేస్తే కొట్టి లాక్కొచ్చి పంచాయతీ చేసి కేసులు వద్దని చెప్పని మళ్ళీ ఇప్పించినారు. ఎవరు? ఆ వెంకటరామరాజు అనే కె వెంకటరామరాజు. అదేవిధంగా నాబార్డులో సుమారు రెండు వేల మందిని సభ్యులను చేర్పించి వాళ్ళ దగ్గర నుంచి రెండు వేల నుంచి మూడు వేల రూపాయల సభ్యత్వం వసూలు చేసి కొన్ని లోన్లు తీసుకొచ్చి ఇవన్నీ కూడా దుర్వినియోగం చేసి వందల మందిని మోసం చేశారు. కొత్తగా ఎన్ఎల్ఎం అనే స్కీమ్ వచ్చింది, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్. దీనిలో లోన్లు ఇప్పిస్తా, నేను బీజేపీలో నాకు మంత్రులు కాడించి నాకు పరిచయాలు ఉన్నాయి, నేను దీని గురించి సెంట్రల్ గవర్నమెంట్లో మీకు శాంక్షన్ చేయిస్తాను, మీకు కోటి రూపాయలు లోన్ పెడితే యాభై లక్షలు సబ్సిడీ వస్తుంది, అందులో నాకు ఇన్ని లక్షలు ఇవ్వండి అని చెప్పని ఐదు వేల నుంచి లక్ష వరకు రెండు లక్షల వరకు వసూలు చేసినాడు. దాంట్లో వందల మంది ఈరోజు ఉన్నారు. అతను కచ్చి కట్టుకొని వ్యక్తిగతంగా నాపై ఆరోపణలు చేస్తూ పోతూ ఉంటే దాన్ని బేస్ చేసుకొని అతని అతని దగ్గర అతని దగ్గర పెట్టించింది ఎవరైంది కూడా నాకు తెలుసు. ఉద్దేశపూర్వకంగా అతని దగ్గర పెట్టించాడు. ఆయన ఒక బంటలోడు ఊర్లో ఏం అభివృద్ధి జరుగుతుందో పిటిషన్ పెడతాడు. అతన్ని పట్టుకొచ్చి ఆ వెంకటరామరాజు అనే వాడిని మెంటలోని దగ్గర పిటిషన్లు పెట్టించి దీని వెనక మీడియాను వాడుకుంటూ నా మీద రాజకీయ నన్ను దెబ్బతీయాలని చెప్పి ఉద్దేశంతో చేస్తున్న కుట్రలో ఈ కుట్రలో భాగంగానే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వాస్తవంగా ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఒకరోజు రెండు రోజులు పత్రికల మీద మీడియా మీద ఉన్న గౌరవంతో వాళ్ళు వేసుకున్న వేశారు అని గమనున్నాను. కానీ పదే పదే వాళ్ళు వేస్తూ ఇంకొకరు ఎవరైనా వాళ్ళ మాట వినే వాళ్ళ దగ్గర కూడా మళ్ళీ మీడియాలో వేయించే ప్రయత్నం చేశారు. సో నేను ఇప్పటికి కూడా నేను బయటపడి చెప్పకపోతే నాకు ఇంకా కూడా నన్ను బ్లేమ్ చేసే అవకాశం ఉందనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చిన. మీరు ఎవరు వచ్చినా నా పేరుతో ఉన్న భూములు కానీ నా అనుభవంలో ఉన్న భూములు కానీ నేను చూపిస్తా. సుండుపల్లె పదహైదు ఇండ్లు ఉన్నాయంటున్నారు, ఎక్కడున్నాయో చూపించాల. ఒకే ఒకటి అప్పన్నకుంటలో భూమి ఆక్రమణ అన్నాను. అప్పన్నకుంటకు అక్కడ మూడు ఇండ్ల మీద కంప్లైంట్. ఆ ఇళ్లకు అప్పన్నకుంటకు సంబంధమే లేదు. రెండు వేల పంతొమ్మిది జనవరిలో కొంతమందికి హౌస్ సైట్ పట్టాస్ ఇచ్చారు. వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళందరూ కలుసుకొని బిల్డింగ్లు కట్టి వాళ్ళతో పాటు మా వాళ్ళకు ఉంటే వీళ్ళు వాళ్ళు కలిపి బిల్డింగ్ కట్టి అద్దెకిచ్చింది వాస్తవం. అది two one zero one survey number. అది ఆరు ఎకరాల చిల్లర. దాంట్లో సుమారు ముప్పై నుంచి నలభై ఇళ్ళు ఉంటాయి. ఈ మూడింళ్ళ పక్కన సుమారుగా అన్ని ఇండ్లే ఉన్నాయి. ముప్పై ఇండ్ల గురించి మాట్లాడడంలే, ఆ ముగ్గురు గురించే మాట్లాడుతున్నారు. అందులో మాది ఒకటి ఉంటే దాని గురించే మాట్లాడుతున్నారు. అవన్నీ నాకే ఆపాదించి మాట్లాడుతున్నారు. Appannakunta two one six nine అది నెంబరు. ఆ సిక్స్ నైన్ నెంబర్లో మాకు సెంటర్ భూమి లేదు, మేము ఆక్రమణలో లేము. ఎంపీడీఓ ఆఫీస్ కానించి హాస్టల్ కానించి చుట్టుపక్కల కుంట చుట్టూ ఇండ్లు ఉన్నాయి. దాని మీద ఎవడు మాట్లాడడంలే. అప్పన్న కుంటలో జానడు ఉన్నా కూడా తీసేసేదానికి నేను ఈ బుద్ధి కూడా సిద్ధంగా ఉంటాను. నేను ఎంకరేజ్ చేయడానికి మాదేమన్నా ఉన్నా లేదు, నా తరపున ఉన్నా ఉన్నా మా నాకు కావాల్సిన వ్యక్తుల దగ్గర ఉన్నా కూడా. కానీ ముప్పై ఇండ్లు ఉంటే మూడిండ్ల గురించే పేపర్లకు రోజు వేయడం. దాంట్లో కూడా గౌరవ హైకోర్టు వారు ప్రెస్ మీట్ సారీ ఇది హైకోర్టు వారు ఆర్డర్ ఇచ్చిండారు two one zero one survey number మీద. ఇది ప్రభుత్వం మీరు ఇచ్చిన పట్టాలు నిజమేనా, ఇది వాస్తవమేనా అని ప్రభుత్వ హైకోర్టు వారు అడిగి, ఇది వాస్తవం అని లేనప్పుడు అది టూ వన్ జీరో వన్ తట్టైనా ఇంకోటైనా రెవెన్యూ వాళ్ళు ఇచ్చేటప్పుడు చూసుకోవాలి, ఇవ్వాలి. మీరు ఇచ్చిన దాన్ని మీరే మీరు ఏ విధంగా డిస్టర్బ్ చేస్తారు, పర్మనెంట్గా మీరు దాని జోలికి పోయేదానికి లేదని చెప్పి పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ కూడా దాని మీద ఇచ్చున్నారు. అవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకెక్కడే కానీ నాకు నేను కట్టినట్టు ఒక ఇల్లు చూపించినా కూడా నేను ఈ పొద్దు కూడా వదిలేదానికి సిద్ధంగా ఉంటాను. నా పేరుతో ఉన్న భూములు కూడా ఏదో మీకు ఆన్లైన్ తీసుకొచ్చాను, ఆన్లైన్లో ఉన్నాయి. ఇవి నా పేరుతో ఉన్న డీకేటీ భూములు. దీంట్లో నా పేరుతో నాలుగు ఎకరాలు ఒకటి, నాలుగు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో నాలుగు ఎకరాలు ఉంది. అది కూడా మా అమ్మమ్మ, ఆమెకు ఒక కొడుకు టీచర్ చనిపోయాడు, ఆయన ప్రైవేట్ స్కూల్ పెట్టుకున్నాడు. మా అమ్మమ్మ మాతోనే ఉండింది. ఆమె చనిపోయిన తర్వాత మా అమ్మమ్మ ఆస్తి నాకు రాయించింది, నాలుగు ఎకరాలు నాలుగు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లు. ఇంకొకటి ఇరవై ఆరు ఎనభై ఏడులో ఏదో రెండు ఎకరాలు ఉంది, అది నేను నేను నా పేరుతో ఇచ్చిన డీకేటీ పట్టా. ఈ రెండు నెంబర్లు తప్ప ఎక్కడా డీకేటీ లేవు. నా అనుభవంలో ఉన్న ప్రభుత్వం తీసుకోవచ్చు, నాకు సంబంధించి ఎక్కడున్నా కూడా నేను ఇచ్చేదానికి సిద్ధంగా ఉండా. మిగతాటి మా తాతగారు సంపాదించిన ఆస్తి. గత ముప్పై నలభై సంవత్సరాల ముందు ఎప్పుడో మా తాతగారు ఇద్దరు, మా నాన్నగారు ఏడు మంది, వాళ్ళ కొడుకులు పదకొండు మంది, వాళ్ళ పిల్లలు కూడా ఈ పొద్దు పెళ్ళిళ్ళకి ఎదిగినారు. ఎంతసేపు కుటుంబ సభ్యుల పేరుతో అంటారు. పక్కన మా దాయాదులు ఉండొచ్చు, నా అన్నదమ్ములు ఉండొచ్చు, వాళ్ళ పిల్లలు కూడా పెళ్ళిళ్ళకి ఎదిగిన స్టేజ్లో ఉంటే ఈ రోజు కూడా నాకు నా నా కింద ఉన్న పిల్లలు ఎట్లా అవుతారు వాళ్ళు? నాకు కుటుంబ సభ్యులు అనే దానికి దాంట్లో సంబంధం. కుటుంబ సభ్యులు ఎవరు? నా భార్య, నా బిడ్డలు. నా భార్య పేరుతో ఐదు ఎకరాలు, నా పేరుతో ఇది ఉన్నాయి. ఈ క్లియర్గా ఆన్లైన్లో ఎడగొట్టినా వస్తాయి. మీరు నా భూములు ఇది ఇది ఎక్కడైనా తప్పు ఉంటే దాని మీద విచారణ చేసి తీసుకున్నా నేను నేను రాయించేదానికి, నేను ఇచ్చేదానికి కూడా నేను సిద్ధంగా ఉండా. మరి వందల ఎకరాలు, వేల ఎకరాలు ఏడ నుంచి వచ్చాయి? ఇంత దుర్మార్గంగా పేపర్లో ఒకరి లబ్ధి కోసం, ఒకరి ఆనందం కోసం, ఒకరి కక్ష తీర్చుకునే దానికోసం నా మీద ఆరోపిస్తే మీడియాలో ఈ విధంగా వేయడం కూడా సమంజసం కాదు. అదేవిధంగా ఎవరు నా మీద ఇటువంటి చేసినా కూడా నేను చట్టపరంగా ముందుకెళ్తున్నా, వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకునేదానికి కూడా నేను సిద్ధంగా ఉండా. అదేవిధంగా పొలిటికల్గా నా మీద ఆరోపించే ఉద్దేశంతోనే వేస్తాను. మంత్రి అని ఇంటి పేరు పెట్టుకోను. మంత్రి అనేది నా ఇంటి పేరు కాదు, నా పేరు తిరుమల రెడ్డి శివారెడ్డి. నేను రాజకీయాల్లో నైంటీ త్రీ నుంచి పిల్లప్పటి నుంచి ఉన్నా. నేను నా మెయింటెనెన్స్ చూసి ఆ రోజుల్లో నాకు మంత్రి అని బిరుదు, మంత్రి కన్నా యాక్టివ్గా ఉంటాడో లేకపోతే మంత్రి కన్నా మంత్రిలాగా ఉంటాడని నాకు ఆ బిరుదు ఆ రోజు మంత్రి అని పేరు పెట్టారు. ఇప్పటికి కూడా మాజీ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ నన్ను మంత్రి అనే పిలుస్తారు. ఇప్పుడున్న మంత్రులు కూడా నన్ను ఏమంటారు, ఏం మంత్రి బాగుండవా అని. నాకు అది వాళ్ళు ఇచ్చిన బిరుదు తప్ప నేను తగిలించుకునింది కాదు. అది మీకు అందరికీ తెలుసు, లోకల్గా ఎవరెవరికి ఒక నిక్నేమ్ ఉంటుంది, ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది ఆ నిక్నేమ్. కాబట్టి నాకు మంత్రి అనే ఆ నిక్నేమ్ వచ్చింది, ఆ విధంగా పిలుస్తున్నారు. దాన్ని నేను తప్పు బాధ్యుని కాదు. మంత్రి అని పేరు పెట్టుకుంటే అధికారులు నాకు పలుకుతారు ఆ మంత్రిననే. ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు పనులు చేస్తూ నా మీద రాజకీయ కక్ష తీర్చుకుంటున్నారు. దానికోసం మీ ముందుకు నేను ఈరోజు రావాల్సి వచ్చింది. ఈ రోజు కూడా చెప్తున్నా, అధికారులు విచారిస్తున్నారు. ఈ రోజు కూడా నా భూములు ఏమైనా ఉంటే ఎక్కడ నాకు పది ఎకరాలు ఇరవై ఎకరాలు నా పేరుతో ఉంటే తీసుకోవచ్చు. ఇంకొకటి ముఖ్యంగా పార్టీలు మారుతున్నాడు, అధికారం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వస్తాడు అని. నేను ఏ రోజు అధికారంలో ఉన్న పార్టీ లేకపోతే అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు ఎవడు దగ్గరికి రానేడు. నేను ఎలక్షన్కి ముందు నెల ముందో, నాలుగు నెలలకు ముందో, ఐదు నెలల ముందో ఆ రోజు రాజకీయ పరిస్థితులను బట్టి నేను పార్టీలు మారింది వాస్తవము. పార్టీలు మారి కష్టపడి ఎలక్షన్ చేసి వాళ్ళతో పాటు నడుస్తూ వచ్చిన ఆ నడవలంలో నేను ఏదైతే పార్టీకి చేసినానో అది అధికారం వస్తూ వచ్చింది. అది న్యాచురల్గా జరిగిన విషయం తప్ప ఎలక్షన్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ఏ పార్టీలోకి పోయిన చరిత్ర నాకు లేదు. అటువంటి పోయే మనస్తత్వం కూడా నాది కాదు. నేను తెలుగుదేశం పార్టీలో కష్టపడినా, లోకేష్ బాబు దగ్గర పార్టీలో చేరినా, పార్టీలో చేరి ఆ రోజు ఎనభై జీపుల్లో పోయి తెలుగుదేశం పార్టీలో చేరినాం లోకేష్ బాబు దగ్గర. ఆ రోజు ప్రసాద్ బాబు, ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు అందరూ ఉన్నారు. ఇంటింటికి తిరిగి ఎలక్షన్ చేశారు. నేను పార్టీకి పనిచేశాను. నన్ను వైసీపీ అని రాస్తారు పేపర్లో. ఇది ఎంత మటుకు సమంజసము? పార్టీలు మారంది ఎవరండి? ఈరోజు తెలుగుదేశం పార్టీలో కూడా ఎంతోమంది పదవుల్లో ఉన్నారు, మంత్రి పదవులు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళు. లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో తెలుగుదేశం నుంచి పోయి మంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు. మేము మారడం తప్పు కాదు. నేను మధ్యలో అధికారం వచ్చిన తర్వాత నేను ఏ పార్టీలోకి పోలే. ఎలక్షన్ ఏ పార్టీకైనా నిజాయితీగా నేను ఉన్న పార్టీలో పనిచేసిన, నిన్న కూడా మూడు బూతులు ఇన్ఛార్జి తీసుకున్నా, ఒక బూత్లో మైన మెజార్టీ వైసీపీకి తగ్గించిన, రెండు బూతుల్లో టీడీపీకి మెజార్టీ తెచ్చిన. నిన్న ఎలక్షన్లో కూడా మండలం తిరిగినా కూడా మూడు బూతులు నేను మెయింటైన్ చేసింది, రెండు బూతుల్లో మెజార్టీ మంచి మెజార్టీ తీసుకొచ్చిన తెలుగుదేశానికి. మరి నన్ను వైసీపీ నాయకుడు వైసీపీ నాయకుడు అని పేస్తారు. అదేవిధంగా ఇలాంటి తప్పుడు ఆరోపణలతో నన్ను బ్లేమ్ చేస్తున్నారు. మీ నేను మీ కొంతమందిని మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి నేను అనుభవంలో ఉన్న ఆస్తులను చూపిస్తాను, నా భూములు ఇప్పుడు కూడా చూపించడానికి మీడియా వాళ్ళకి వస్తే చూపి నా కన్సర్న్ లేకుండా నువ్వు అయ్యా నీ మీద ఇంత ఆరోపణ ఉంది ఏమున్నాయి నీ అని కూడా అడగాల, నన్ను అడగాల్సిన బాధ్యత మీడియాకు ఉంది. ఎక్కడే కానీ నన్ను కానీ రెవెన్యూ వాళ్ళని కూడా విచారించకుండా ఒక దొంగ, చిల్లర దొంగ కంప్లైంట్ దాడు వాడు పిచ్చివాడు ఒకడు అర్జీ పెడితే దాన్ని బేస్ చేసుకొని మీరు మూడు వందల నుంచి వెయ్యి ఎకరాలు ఉండే అవకాశం ఉందని నిన్న ఒక మీడియా చెప్తుంది. ముఖ్యంగా ఈరోజు ఒక మీడియా వెళ్ళింది ఊర్లకి. మా రా భైరవకోట దగ్గర యానాది కులస్తులు ఉన్నారు. వాళ్ళు నాలుగు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో చెట్లు కొట్టేదానికి పోయినారు. ఆ ఇరవై తొమ్మిదిలో ఆ పట్టాలు ఎప్పుడో రెండు వేల చిల్లరలో ఇస్తే వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలోనో ఇరవైలోనో ఎప్పుడో చెట్లు కొట్టడం పోతే అయ్యా ఈ ఆల్రెడీ పట్టాలు అయ్యిండే ఇరవై రెండులో అనుకుంటా పట్టాలు అయ్యిండే చెట్టు దాంట్లో పోయి మీరు చెట్లు కొట్టుకోవడం ఏంది అని చెప్పిన వాళ్ళు రైతులు తిరగబడినారు.
వచ్చేసినారు వాళ్ళు. వాళ్ళకి ఎవరో చెప్పినారంట, మీరు ఆడికి పోయి చెట్టు కొట్టుకోకండి మీకు పట్టాలు ఇస్తామని. ఈరోజు మీడియాలో ఏం చెప్పిస్తున్నారు? శివారెడ్డి వచ్చి మమ్మల్ని తరిమేసినాడు, మాకు గవర్నమెంట్ పట్టాలు ఇచ్చింది, మాకు పేపర్లు ఇచ్చింది, మా భూములు మమ్మల్ని దున్నుకోమన్నారు, కానీ శివారెడ్డి మమ్మల్ని తరిమేసినాడు అని ఈరోజు ఒక మీడియా చెప్పించినారు. ఒక మీడియాతో ఎక్కడెక్కడే కానీ వాళ్ళకు ఆ యానాదుల దగ్గరికి రేపు మీరు కూడా రండి, వాళ్ళకి ఎక్కడన్నా ఒక పేపర్ ఇచ్చినట్టు ఆధారం ఉంటే, లేదు ఆ భూమిలో నేనేమన్నా ఉంటే కూడా నేను వదిలేసేదానికి సిద్ధంగా ఉన్నాను, నాకు సంబంధమే లేదు. ఆ నాలుగు వందల ఇరవై ఎనిమిది సర్వే నెంబర్ బ్లాక్ నెంబర్ అదన్నీ గుట్టలు రాళ్ళు ఉన్నాయి. వాస్తవంగా వాళ్ళు పోయింది నాకు కూడా తెలుసు. ఇరవై తొమ్మిదిలో చెట్లు కొట్టడం పోతే వాళ్ళు అబ్జెక్షన్ చేశారు. ఇరవై తొమ్మిదిలో ఏడు మందికో ఎనిమిది మందికో పది మందికో పట్టాలు ఇచ్చుంటారు. ఆ పట్టాదారులు అబ్జెక్షన్ చేశారు. ఆ పట్టాదారులు ఎవరు ఉండేది కూడా మీ దగ్గర ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ స్కెచ్ కూడా ఈయనే ఉంది. ఇలాంటి తప్పుడు ఆరోపణలతో ఎంతసేపు నన్ను టార్గెట్ చేసి ఉద్దేశపూర్వకంగా నన్ను బ్లేమ్ చేయాలని చూస్తున్నారు. ఆ విషయం ఈరోజు మీడియా అందరి దృష్టికి, అందరి మీ అందరి మీ ద్వారా మిగతా ప్రజలకు కానీ నాయకులకు కానీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పటికీ ఎప్పటికీ నేను స్వచ్ఛందంగా ఉండా, ఎటువంటి నా మీద ఆరోపణలు వచ్చినా నేను వదిలేదానికి సిద్ధంగా ఉండా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా దగ్గర ఎక్కడా కూడా మూడు వందలు కాదు కదా ముప్పై ఎకరాల భూమి ఉన్నా కూడా నా దగ్గర నేను ఈ పొద్దు మీకు దారాదత్తం చేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తున్నా.
ఏ మీడియాలో వచ్చింది నాది? మీ అధికారిక మీడియాలోనే వచ్చిందని టాక్ నడుస్తుంది అంతా.
అవును, ఈనాడు పేపర్లో వచ్చింది, బీఆర్కే న్యూస్లో వచ్చింది, ఇంకో ఇంకా ఒకటి కేటీవీని ఏదో ఒక అతను ఈరోజు విచారించాడు. ఆయన విచారించినప్పుడు ఆ కేటీవీ అతనైనా అమ్మ మీకు పట్టాలు ఇచ్చినామన్నారు కదా, ఎక్కడన్నా ఒక ప్రూఫ్ ఉంటే ఇవ్వండి అని ఒక మాట అడగల. శివారెడ్డి వచ్చి మమ్మల్ని, ఆయన ఎవరో మాకు తెలియదు అన్నారు దాంట్లోనే. మళ్ళీ ఏమంటాడు, శివారెడ్డి అంట, వీళ్ళు చెప్తే శివారెడ్డి అంట, ఆయన ఎవరో నాకు తెలియదు నాయన, శివారెడ్డి అంట మమ్మల్ని తరిమేసినాడు ఆయన, నన్ను చూడను కూడా లేదంట. రెండోది, మాకు పేపర్లు ఇచ్చినామంటున్నారు, కనీసం ఆ రిపోర్టర్ కూడా ఆ పేపర్ ఏమన్నా ఉంటే ఆధారం ఉంటే మీ దగ్గర ఇమ్మని చెప్పండి. లేదు నేనే వస్తా అక్కడికి, మీ దగ్గర ఏం ఆధారం ఉన్నా అవి ఎక్కడన్నా మా దగ్గర ఉన్నా మేము వదిలేదానికి నేను సిద్ధంగా ఉంటాను. నేను నిజాయితీగా ప్రజలతో ప్రజల కోసం పనిచేసిన నాయకుడిని. నేను ఇంతవరకు నా ముప్పై ఏళ్ల రాజకీయ చరిత్రలో ఏ రోజు ఈ విధంగా విమర్శించబడ్డా. ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా కొత్తగా వచ్చిన నాయకులు నన్ను బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో, నా రాజకీయ దాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో నా మీద తప్పుడు ఆరోపణలు చేపించి నన్ను ఈరోజు బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నన్ను ఎవడు ఏం బ్లేమ్ చేసినా వాస్తవాలు ప్రజలకు తెలుసు, రికార్డు పరంగా నా అధికారులకు తెలుసు. దానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీరు ఆరోపణలు చేశారు కదా, సెంట్రల్ స్కీమ్ పేరు చెప్పి ఐదు వేల నుంచి రెండు లక్షల వరకు వసూలు చేస్తూ, దానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర ఎవిడెన్స్?
అవును, ఎస్, నేను ఈరోజు అయితే దాన్ని నేను ప్రిపేర్ చేయలేదు. వాళ్ళలో కొంతమందిని మీకు పట్టిస్తాను. మీ మీ మీడియాకు ఖచ్చితంగా నేను చేయగలిగింది రెండు చెప్తున్నా. ఈరోజు ఏదైతే ఆ కే కేటీవీని ఎవరో వాళ్ళు తీశారు యానాదులు, వాళ్ళకి పట్టాలు ఇచ్చినారు మాకు. ఆ శివారెడ్డి గారు తెలియదు, ప్లస్ ఆయన తరిమేశాడని చెప్తున్నారు. అది మీరు విచారించండి, వాళ్ళ దగ్గర ఏ పేపర్ ఉన్నా కూడా వాస్తవాలు కాదు. రెండోది, ఈ వెంకటరామరాజు అని ఆయన నాబార్డు లోన్లు పెట్టిన విషయము, అందులో సభ్యత్వాలు చేర్పించి వాళ్ళందరి దగ్గర పదహైదు వందలు, రెండు వేలు, మూడు వేలు వసూలు చేసిన విషయము సుమారు రెండు వేల మంది దగ్గర చేసినట్టు అందరికీ కూడా తెలుసు. అది సీక్రెట్ ఏం కాదు. ఈ ట్రాక్టర్ తీసుకుపోయింది అనంపల్లి మురళి అని, ఇప్పుడు కూడా ట్రాక్టర్ షోరూమ్ ఉంది వాళ్ళకి చిత్తూరు రోడ్లో. వాళ్ళ దగ్గర ట్రాక్టర్ ట్యాంకర్ తెచ్చిపోతే అదే పెద్ద మనుషులు పంచాయతీ చేసి కొట్టి ఈడ్చుకొస్తే పెద్ద మనుషులు పంచాయతీ చేసి వాళ్ళ ట్యాంకర్ వాళ్ళకి ఇప్పించినారు. కేసులు వద్దులే అని చెప్పి నచ్చ చెప్పి. ఇవన్నీ కూడా వాస్తవాలే. ఇంకో ఇంకో విషయం కూడా మర్చిపోయినా, ఆ వెంకటరామరాజు అని ఆయన ఇరవై ఎనిమిది యాభై ఏడు ఒకటో లెటర్, రెండో లెటర్, మూడో లెటర్, నాలుగో లెటరు, నూట అరవై పదకొండో లెటరు, ఇవన్నీ కూడా భూములు డీకేటి భూములు పట్టాలు చేపించి వాళ్ళ బంధువుల పేరుతో సుండుపల్లి గ్రామంలో డీకేటి భూములు అమ్మినాడు. చట్ట ప్రకారం ఇది నేరం కదా. ఆ అమ్మిన భూములు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది యాభై ఏడు ఒకటి నుంచి నాలుగో లెటర్లు, ఈ సుమారు ఇరవై ఎకరాలు అమ్మినాడు. మామిడి చెట్లు వేసి ముగ్గురు చేతులు మారినాయి ఈ రోజుకి. దాని మీద కూడా ఒక అతను కంప్లైంట్ చేశాడు కలెక్టర్ గారికి. ఇన్ని ఆరోపణలు ఉన్న ఒక వ్యక్తి ఈ రోజు కూడా ఆడేదో రోడ్డు వర్క్ జరుగుతుంటే పిటిషన్ పెట్టాడు, వాటర్ షెడ్ వర్క్ జరుగుతుంటే పిటిషన్ పెట్టాడు. ఆ పిటిషన్ పెట్టే మనస్తత్వం తంది. అటువంటి వాడిని వ్యక్తిని ఎన్నుకుని ఒక వర్గం వాళ్ళు వాడిని ముందు పెట్టి నన్ను బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
మిమ్మల్ని ఇబ్బంది
ఆ వర్గ రాజకీయాల కోసమే నన్ను బ్లేమ్ చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో ఎన్ని ఎవరు బ్లేమ్ చేసినా వాస్తవాలు ప్రజలకు, మీడియాకు అందరికీ తెలుస్తాయి. కాబట్టి ఇప్పుడు కూడా మిగతా మీడియా వారిని కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, ఎక్కడైనా నా నా వాస్తవాలు ఉన్నప్పుడు ఫిర్యాదు చేయడము, మీడియాలో వేయడము తప్పు కానే కాదు. ఈరోజు కూడా దాన్ని ఒప్పుకుంటా. కానీ వాస్తవ దూరంగా వేల వందల ఎకరాలు అనడము ఎంత మటుకు సమంజసము? మూడు వందలు కాదు కదా, ముప్పై ఎకరాలు నా హ్యాండ్ ఓవర్లో ఉంటే మీకు ఇచ్చేదానికి సిద్ధంగా ఉండా. ఎవరు అన్నదమ్ములు దాయాది భూములు చూపించేది వాళ్ళందరికీ కలిపి, మా కుటుంబం పెద్దది, ఏడు మంది పెదనాయన గారు అని ఇందాక చెప్పా, పదకొండు మంది వాళ్ళు, పది మంది పిల్లలు, మొత్తం ఈ పొద్దు ముప్పై మంది ఇరవై మంది మగపిల్లలే ఉన్నారు మా కుటుంబంలో. వాళ్ళకి వాళ్ళ దాయాదుల పిల్లలకు వాళ్ళ వాళ్ళ పేరుతో భూములు ఉంటే నేను బాధ్యుండా దానికి. అవి కూడా తప్పుడు భూములు కాదు, వాళ్ళ సొంత భూములు. మా తాతగారు పెద్ద రైతులు, మా ఆస్తులు అందరూ బాగా పరిష్కారాలు చేసుకున్నారు. దాంట్లో ఉన్నాయి తప్ప ఎవరు కూడా అన్యాక్రాంతం చేసి ఆక్రమించిన భూములు అయితే మా కుటుంబంలో కూడా లేవు.
ఇంకోటినా గత వైసీపీ
ఎప్పుడూ ఎంక్వైరీ జరగలేదు. వెంకట్రామరాజు అనేవాడు నా మీద కంప్లైంట్ చేసి రెవెన్యూ మినిస్టర్ ఆఫీసులో అందరి ఆఫీసులో ఇస్తే దాని మీద కలెక్టర్ గారు యాజ్ యూజువల్గా పిటిషన్ వచ్చినప్పుడు ఎంక్వైరీ రాస్తాడు. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు రిపోర్ట్ రాసినారు. నేను ఏ రోజు ఎంఆర్ఓ ఆఫీసులో పోయి దీని గురించి చర్చించలా, ఈవెన్ ఆర్డీఓ గారి దగ్గరికి పోయి నేను పోయి మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను మాట్లాడలా.
సబ్ కలెక్టర్ గారు
సబ్ కలెక్టర్ దగ్గర కూడా నేను ఏ పొద్దు పోలా.
ఆడ మేనేజ్ చేసినారని చెప్పని కూడా
అంటే ఆమె ఒక ఐఏఎస్ ఆఫీసరు, కొత్తగా వచ్చిన ఐఏఎస్ ఆఫీసరు, ఆమె నేను పోయి మేనేజ్ చేయడం ఏంటండి?
అంటే రిపోర్ట్ను అక్కడ రానియకుండా క్లర్క్తో మేనేజ్ చేసినాడని చెప్పి కూడా.
నేను నేను వస్తానే చెప్పినాను, మీ అందరినీ కూడా తీసుకెళ్తా, నా అనుభవంలో ఉన్న భూములు చూపిస్తా, నేను చేసినట్టు చూపిస్తా, నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పాను. మేనేజ్ చేసే పరిస్థితి నాకు లేదు, చేయాల్సిన అవసరము నాకు లేదు. ఏ అధికారిని మేనేజ్ చేయాల్సిన అవసరం నాకు లేదు.